Hi friends, good morning. Good morning all of you. Present థాయిలాండ్ నుంచి ఇండియాకి బయలుదేరడం జరిగింది. ఫ్లైట్ మా పాపతో ఫ్లైట్ జర్నీ చాలా చాలా సంతోషంగా ఉంది. సో టోటల్గా థాయిలాండ్లో five days four nights full enjoy చేసాం లగ్జరీ హోటల్స్లో. క్వాలిటీ ఫుడ్ వెస్టీజ్ మేనేజ్మెంట్ మాకు ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్లైట్ థాయిలాండ్లో స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయింది. సో మేబీ బే ఆఫ్ బెంగాల్లో ఉండొచ్చు. సో మేబీ ఇంకా three four three hours three four అవర్స్లో ఇండియాలో హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వబోతున్నాం. సో చాలా చాలా హ్యాపీనెస్ అండి. యాజ్ ఎ స్టూడెంట్గా వెస్టీజ్ని కెరీర్గా తీసుకొని కపుల్గా వెస్టీజ్ని ఒక సీరియస్గా కమిట్మెంట్గా వర్క్ చేస్తూ నియర్లీ త్రీ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకుంటూ టీమ్ బిల్డ్ చేస్తూ ఇండిపెండెంట్ లీడర్స్ తయారయ్యారు. అలాగే మా టీంలో కార్ అచీవ్మెంట్ తీసుకున్నాము. అలాగే at the same time Vestige ద్వారా ఈ ఫారెన్ ట్రిప్ కూడా అచీవ్మెంట్ తీసుకున్నాం. చూడండి, ఒక సాధారణమైన ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి మేము, ఎర్ర బస్సులో తిరిగేటువంటి మేము ప్రజెంట్ ఎయిర్ బస్సులో తిరుగుతున్నామంటే ఇదంతా credit goes to Vestige. So ఈ గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మా గ్రేట్ అప్లయన్స్, అలాగే మమ్మల్ని ఈ స్థాయిలో ఉంచడానికి ఉండడానికి గైడ్ చేసినటువంటి my mentors, అలాగే వెస్టీజ్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసినటువంటి వెస్టీజ్ మేనేజ్మెంట్ గారికి, మేనేజ్మెంట్ గౌతమ్ బాలి సార్ గారికి, అలాగే దీపక్ సార్, కరబీర్ సింగ్ గారికి ముగ్గురు కూడా పాదాభివందన తెలియజేస్తున్నాను. సో ఈ ఫ్లైట్ జర్నీ అనేది ఒక కల కలగల మిగిలిపోతుంది అనుకున్నాను, అసలు ఊహించలేదు. సో ఇప్పుడు జస్ట్ ఈ ఇయర్లోనే మా వైఫ్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, నా థర్టీ ఇయర్స్, మా పాప just seven months. Flight journey start చేసామంటే first flight journey, so first foreign trip మరి ఇప్పుడే ఈ టైంలోనే స్టార్ట్ చేసామంటే మా లైఫ్లో ఇంకా చాలా చాలా ఇలాంటి ఫారెన్ ట్రిప్స్, ఫ్లైట్ జర్నీస్ ఇంకా చాలా చాలా ఉంటాయి. సో ఇదంతా సాధ్యమైందంటే త్రూ వెస్టీజ్. సో ఈ అవకాశం మీ దగ్గరికి ఎవరైనా ఏ వ్యక్తి తీసుకొచ్చినా సో ఖచ్చితంగా అది మీకోసమైన విధంగా తీసుకొని సో వెస్టీజ్ ద్వారా ఆరోగ్యం తీసుకుంటూ అలాగే ఆదాయం తీసుకుంటూ ఇలా విదేశ దేశాలు తిరుగుతూ ఆనందాన్ని పొందొచ్చినటువంటి గ్రేట్ ఎగ్జాంపుల్ అనేది మేము చూపించాం. సో కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఒక గోల్డెన్ అవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీగా తీసుకొని మీరందరూ కూడా మీకున్నటువంటి డ్రీమ్స్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకున్నటువంటి ఒక బెస్ట్ అవకాశం వెస్టీజ్. చూడండి, థర్టీ ఇయర్స్ మీ ఫ్లైట్ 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 ఎక్కాం, కానీ మా పాప రేయాన్సి జస్ట్ సెవెన్ మంత్స్ అండి, జస్ట్ సెవెన్ మంత్స్ పాస్పోర్ట్ తీసుకున్నాం, అలాగే ఫ్లైట్ జర్నీ చేస్తున్నాం, వేరే దేశాలలో కూడా స్పెండ్ చేసాం. అంటే ఇదంతా ఎలా సాధ్యమైందంటే త్రూ వెస్టీజ్. మిమ్మల్ని మీరు బలంగా నమ్మండి, వెస్టీజ్ కంపెనీ బలంగా నమ్మండి, దృఢ సంకల్పంతో వర్క్ చేయండి, సక్సెస్ అవుతారు. So thank you Vestige, wish you well.